హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నా ఛానల్ నేమ్ వచ్చేసి స్రవంతిక టిఆర్ బ్లాగ్స్ అండి. ఛానల్ నేమ్ మార్చాను. ఇది వచ్చేసి Old saree అండి. నేను Old saree అంటే ఒకే ఒక్కసారి కట్టానండి చీర. అది కొన్నప్పటి నుంచి ఇది వచ్చేసి అంటే 7 ఇయర్స్ అయి ఉంటుంది కొనిది. అప్పటి నుంచి ఒకసారి కట్టాను, ఇంకా పక్కన పెట్టేశానండి. అంటే హెవీగా ఉంటుంది శారీ అంతా, థ్రెడ్ వర్క్ వచ్చి ఉంటుంది మొత్తం అండి. బార్డర్ థ్రెడ్ వర్క్ వచ్చి మళ్ళీ కింద వెల్వెట్ క్లాత్ పైన మళ్ళీ థ్రెడ్ వర్క్ వచ్చి ఉంటుంది. అంత హెవీ ఉంటుంది శారీ ఇది. అందుకని చెప్పి ఇంకా ఒకసారి కట్టాను, ఇంకా మళ్ళీ హెవీగా ఉంటే నేను మొయ్యలేను, కట్టలేను. కొనేటప్పుడేమో చూస్తే బాగా అనిపించి కొనేస్తాము. అప్పుడేంటంటే థ్రెడ్ వర్క్కి ఇంత ఇది లేదండి, ఎంత స్పెషల్గా చూసేవాళ్ళు కాదు థ్రెడ్ వర్క్ని. కానీ థ్రెడ్ వర్క్ అంటే కొనేవాళ్ళే కానీ అంత లేదు. ఇప్పుడు ఏంటంటే థ్రెడ్ వర్క్ బాగా ఫేమస్ అయిపోయింది. థ్రెడ్ వర్క్ ఉన్న శారీస్ కానీ ఇంకేదైనా వర్కులు కానీ అన్నీ ఎక్కువైపోయాయి. అందుకని ఆ టైంలో తీసుకున్న శారీ కదా, ఇంక ఇప్పుడు ఎలాగో థ్రెడ్ వర్క్ ట్రెండ్ అయింది కదా అని చెప్పేసి మొన్న రిసెప్షన్కి వెళ్ళాల్సి ఉంటే రిసెప్షన్కి అయితే ఇలాంటి వర్క్ ఉండే శారీస్ బాగుంటాయి అని చెప్పి తీసానండి బయటికి. తీస్తే బ్లౌజ్ వచ్చేసి నా షార్ట్ హ్యాండ్ ఉండే బ్లౌజు, అది సెట్ అవ్వక ఇంకా ఇప్పుడు నేను షార్ట్ హ్యాండ్స్ వేయట్లేదు, ఎల్బో హ్యాండ్ వర్క్ వేస్తున్నాను ప్రతిదీ. ఇంకేదో ఉన్న వాటికి తప్పదు కదా అన్నట్లు వాడుతున్నాను. ఇది మరీ షార్ట్ ఉంటుందండి హ్యాండ్, అందుకని ఇంకా బజార్కి వెళ్ళి ఏదో ఒకటి బ్లౌజ్కి సెట్ చేసుకొని వద్దామని చెప్పి వెళ్తే అక్కడ బ్లౌజ్ సెట్ అవ్వకపోగా ఇంకా ఈ లేస్ తీసుకోవాల్సి వచ్చింది. ప్లెయిన్గా ఉంది కదా పళ్ళు అంతా, కొంచెం ఈ టైప్ వేద్దాంలే అంటే ఇవేంటంటే ఇప్పుడు కొంచెం ట్రెండ్ అయ్యాయి కదా బీడ్స్ అనేవి, అందుకని చెప్పేసి ఇంక ఈ ట్రెండ్స్ ఉన్న ఈ బీడ్స్ ఉండేవి తీసుకున్నానండి లేసు, కుట్టి చూద్దాము అని చెప్పి. ఇంక ఇంటికి తెచ్చాక ఇంకా అది కట్టలేదులేండి, నేను రిసెప్షన్కి వేరే శారీ కట్టుకెళ్ళాను, ఇంకా అది అట్లే ఉండిపోయింది. ఇంక ఇది అట్టే ఉండి పక్కన పడేస్తానండి. నావంటే నేను కుట్టుకోను అంత ఫాస్ట్గా, ఇంకా బయట వాళ్ళు అయితే కుడతాను తప్ప నా అయితే కుట్టుకోలేను. అందుకే ఇది కుట్టేసి పక్కన పెట్టేద్దాము అని చెప్పి ఇది కుట్టానండి. చాలా నీట్గా వచ్చిందండి లేస్ అయితే మాత్రము. అసలు కుట్టాక చాలా లుక్ కూడా మారింది, చాలా నీట్గా ఉంది. అదండి వీడియో అయితే. అది అంచున పెట్టి ఆ లేస్ అనేది బయటికి కనిపించకుండా కుట్టాలి. ఇప్పుడు మడతేస్తున్నాను చూసారా, ఇట్లా లోపలికే వేసుకోండి. మడత అనేది బయటకి వేశారంటే ఏంటంటే కనిపిస్తుంది అనమాట. మనం వేసుకున్నాక బయట అటు ఇటు కనిపించినట్లు ఉంటుంది కదిలేటప్పుడు ఆ మడత అనేది, అంటే ఆ ఖర్చు వరకు కట్ చేసింది, అందుకని లోపలికి మడతేసి కుట్టేయండి. దాని తర్వాత దాని పక్కనే ఒక హాఫ్ ఇంచులో కూడా కుట్టేయండి. లోపల బోర్డర్ అనేది ఉంటుంది కదా, లేస్ బోర్డరు, దానికోసం ఆ విధంగా కుట్టుకున్నాక చాలా నీట్గా వచ్చేస్తుందండి. అది వీడియో అయితే నాకు అది నచ్చిందండి. కుట్టాక చాలా సింపుల్గా లుక్ చాలా బాగా వచ్చింది.
తక్కువ బడ్జెట్తో ఇంత ప్లెయిన్గా ఉన్న వాటిని కూడా కొంచెం లుక్ మార్చేయచ్చు. ఇప్పుడు అంతా పళ్ళుకి కుచ్చులు అవి ఇవన్నీ వేయించేస్తున్నారు కదా, హెవీగా పళ్ళుని హెవీ చేస్తున్నారు, బ్లౌజ్ని హెవీ చేస్తున్నారు. అందుకని నేను కూడా కొంచెం అట్లా కుట్టి చూద్దాం బాగుంటుందని వేశానండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఎవరికైనా యూజ్ అవుతుందంటే షేర్ చేయండి, కామెంట్ మాత్రం చేయండి. ఇలా ఒక్కసారి కట్టి పక్కన పడేసిన శారీస్ ఎన్నున్నాయి, ఎంతమంది ఇలా వాడుంటారనేది. అదండి వీడియో అయితే. చూసారు కదా ఎంత నీట్గా కనిపిస్తుందో పళ్ళు, చాలా లుక్ అనిపించింది నాకు బయట చూస్తే మాత్రం. నాకైతే నచ్చింది. మీకు ఎలా ఉందన్నది కామెంట్ చేయండి, ఖచ్చితంగా కామెంట్ చేయండి బాగుందా లేదా అనేసి. అదండి వీడియో అయితే. ఓకేనండి, ఇంకా నెక్స్ట్ వీడియోస్ కూడా పెట్టాలి, చూసి పెడతానండి. అంటే కొంచెం సింపుల్ సింపుల్గా మోడల్స్ అన్నీ ఉన్నాయి, అవన్నీ చూసుకొని పెట్టాలి, కుదరట్లేదు పెట్టడానికి. ఓకేనండి, వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దామండి. బాయ్.